Welcome to Teja TV news.
Nalgonda జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలో కోతుల బెడద బాగా ఉండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అటు ఇంట్లో ఉన్న వస్తువుల్ని, బట్టల్ని ఎత్తుకుపోగా పంట పొలాల వద్దకు వెళ్లి కూడా పంటలను నాశనం చేస్తున్నాయని రైతులు, ఇటు ప్రజలు బాధపడుతున్నారు. ఈ క్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మధుకి ఫిర్యాదు చేయగా ప్రభుత్వం దగ్గర కోతుల్ని పట్టడానికి నిధులు లేవని ప్రజలకు మధు చెప్పాడు. అటు ప్రజా ప్రతినిధులు ఎవరైనా పట్టించుకొని ఈ కోతుల్ని వెళ్ళగొడతారేమోనని ప్రజలు, రైతులు ఎదురు చూస్తున్న తరుణంలో ఎన్నికలు లేక ప్రజాప్రతినిధులు లేకపోవడంతో వారికి నిరాశ ఎదురైంది. కోతుల బెడద చాలా ఎక్కువగా ఉండటంతో కార్యదర్శి ఆలోచించి వీటి బెడద తప్పించుకోవడానికి ఒక పథకాన్ని వేశాడు. అంతే, కోతులు అక్కడి నుంచి పరారయ్యాయి. చందుపట్లలో ఉదయం సాయంత్రం చింపాంజీ తిరగటంతో కోతులు పారిపోతున్నాయి. అలా అని అది నిజమైన చింపాంజీ కాదు. ఆన్లైన్లో చింపాంజీ డ్రెస్ ని ఆర్డర్ చేసి గ్రామంలోని ఒక యువకునికి కోతులు ఎక్కువగా ఎక్కడైతే ఉంటాయో అక్కడ అతను అరుస్తూ వెళ్ళమని చెప్పడంతో కోతులు నిజమైన చింపాంజీ వచ్చిందని పరుగులు పెడుతున్నాయి. ఇలా 1-2 సందుల్లో కోతుల్ని పారతోలుతున్నారు. ఈ ఐడియా నచ్చటంతో వెంటనే గ్రామస్తులు ముందుకు వచ్చి ఆ డ్రెస్ కొనడానికి మా వంతుగా మేము సహాయం చేస్తామని తెలపడంతో మరొక 2 డ్రెస్సుల్ని ఆర్డర్ చేసే ఆలోచనలో ఉన్నట్లు కార్యదర్శి మధు తెలిపారు. వారం రోజుల పాటు ఇలా చింపాంజీ వేషధారణలో ముగ్గురు వ్యక్తులు ఊళ్ళో తిరిగితే కోతులు ఇక గ్రామంలోకి రావని కార్యదర్శి మధు తెలిపారు.
మధు, పంచాయత్ సెక్రటరీ, చందుపట్ల గ్రామం. చందుపట్ల గ్రామంలో ఉన్న కోతుల సమస్యను నివారించాలనే ఉద్దేశంతో ఏ చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి కోతుల అవి ఏవైతే బెదిరిపోతాయో గెరిల్లా డ్రెస్ని ఆన్లైన్ చేద్దామనే ఒక ఉద్దేశం మన పుట్ట సత్యనారాయణ అన్నకు చెప్పడం వల్ల మాజీ ఎంపీసీ గారు స్పందించి ఖచ్చితంగా నేను ఊరి కోసం సేవ చేస్తాననే ఉద్దేశంతో గెరిల్లా డ్రెస్ ఇప్పించడం జరిగింది. ఆ గెరిల్లా డ్రెస్ వేసుకొని మా గ్రామ పంచాయతీ సిబ్బందికి వేసుకొని మేము కోతుల్ని వెళ్ళగొట్టే కార్యక్రమం చేసినాం. అది బాగా సక్సెస్ అయింది. కోతులు కూడా ఈ డ్రెస్సును చూసి భయపడి ఊరి నుంచి కొద్దిగా దూరం వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటివరకు అయితే 200 వెళ్ళగొట్టినాం. ఇక మీద కూడా వేరే దాతలు కూడా ముందుకు వస్తారు. మాజీ ఎంపీసీ గారు కూడా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఊరి నుంచి ప్రజల్ని కాపాడి కోతుల్ని బెడద నుంచి కాపాడే ఉపాయం అందరం చేస్తామని మేము విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మాది చందుపట్ల గ్రామం. నేను చందుపట్ల మాజీ ఎంపీటీసీ సరిత సత్యనారాయణ. అయితే మా ఊర్లో కోతుల బెడద చాలా ఉంది. మా చందుపట్ల గ్రామ కార్యదర్శి గారు మేమందరం కూర్చొని ఏం చేయాలి అసలు ఈ కోతుల్ని, కోతులు పట్టించే వాళ్ళని పిలిపించి పట్టిస్తే వీళ్ళు తీసుకుపోయి ఊరు బయట వదిలేయడం జరుగుతుంది. అవి పక్క ఊరు నుంచి మన ఊరికి రావడం, మన ఊరు నుంచి పక్క ఊరికి పోవడం జరుగుతుంది. అయితే ఇలా కాకుండా అసలు రాకుండా గట్టి చర్య ఏం తీసుకోవాలని చెప్పేసి మేము ఒక నిర్ణయానికి వచ్చినాం. అందరం కూర్చొని మాట్లాడుకొని అయితే మన కార్యదర్శి గారు మధుసార్ గారు ఏం చేసిరంటే ఇట్లా గొరిల్లా డ్రెస్ తెప్పించి మనం వాటిని భయపెట్టే విధంగా బయటికి వెళ్ళగొట్టొచ్చు అని చెప్పేసి ఒక ఆలోచన చేసిరు. ఇదేదో బాగుంది సార్ అని చెప్పేసి అయితే దాతలు కావాలి అని చెప్పేసి మమ్మల్ని అడగగానే మేము కూడా ఓకే అని మేము గొరిల్లా డ్రెస్ ఇప్పించాము. మేము ఒకరమే కాకుండా అందరం కూడా తలా వంతు సహాయంగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి అలానే ఒక 4-5 డ్రెస్సులు ఇప్పించారు అనుకోండి, మన ఊరు నుంచి తరిమి కొట్టొచ్చు. కోతులు భయపడుతున్నాయి, మహిళలు పిల్లలు గాయపడి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కోతులు ఆ డ్రెస్ వేసుకొని బజార్లో తిరగడం వలన పారిపోతున్నాయి, ఊరు నుంచి దూరంగా పారిపోతున్నాయి. కాబట్టి ఇంకా దాతలు ముందుకు రావాల్సి ఇప్పియాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ ఆలోచన వచ్చినందుకు మధుసార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఇమ్మడపాక లక్ష్మీ వెంకన్న, మాజీ ఎంపీటీసీ చందుపట్ల. ఈరోజు మా పంచాయత్ సెక్రటరీ గారు దాతల సహకారంతో కోతులను వెలగొట్టే కార్యక్రమం గెరిల్లా డ్రెస్సు ఇవ్వడం, దానికి ముందుకు దాత ముందుకు పుట్ట సత్యనారాయణ గారు రావడం మా అందరికీ ఆదర్శంగా నిలవడం జరిగింది. మేము కూడా వారి తరహాలో పద్ధతుల్లో మరిన్ని గెరిల్లా డ్రెస్సులు నేను నా తరపున ఒక 2 జతలు ఇప్పిస్తానని హామీ ఇస్తూ, మా గ్రామంలో గతంలో కూడా కోతుల బెడద ఎక్కువ ఉండి ప్రజలను కరుస్తుంటే చాలా ఇబ్బంది గురైనరు. అప్పుడు నేను స్వయంగా నా సొంత డబ్బులతోటి ఒక 300 కోతుల్ని పట్టించి ఒకసారి పంపించడం జరిగింది. ఇదే నివారణ కాకుండా రోజు రోజు కోతులు ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ తక్కువ ఖర్చుతోటి ఈ గెరిల్లా డ్రెస్సు కార్యక్రమం తీసుకురు మన పంచాయతీ సెక్రటరీ గారు మధు గారు. వారికి గ్రామ పంచాయతీకి కావాల్సిన ఎలాంటి సహకారం కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏ కార్యక్రమం తీసుకున్నా మేము ముందు ఉంటామని, మా వంతు సహకారం అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సైదులు, చందుపట్ల గ్రామం. ఈరోజు చేపట్టిన గొరిల్లా డ్రెస్తోని చేపట్టిన కార్యక్రమం కోతులు చాలా వరకు ఊరు నుండి వెళ్ళిపోవడం జరిగింది. దాదాపు 200 పైచిలుకు కోతులు ఊరు నుండి బయటికి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సహకరించిన దాతగా సహకరించిన పుట్ట సరిత సత్యనారాయణ ఎంపీటీసీ గారు మాజీ, అట్లాగే మన సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ మధు సార్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ చాలా ఆనందంగా ఉంది. గ్రామస్తునిగా ఈ కోతులు పట్టించే కార్యక్రమం గొరిల్లా డ్రెస్తోని చేయడం చాలా ఆనందంగా ఉంది. హర్షం కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాగే ఒక వారం రోజుల పాటు ఇంకా మరికొన్ని డ్రెస్సులతోని ఈ కోతులని వెళ్ళగొట్టడంతో ఇంకా ప్రజల నుండి కోతుల నుండి ప్రజలు మంచిగా బారి నుండి తప్పించుకోగలుగుతారు.
చందుపట్ల గ్రామంలో ఈ గొరిల్లా డ్రెస్ తీసుకొని కోతులని చాలా వరకు వెలగొట్టడం జరిగింది. మనకు సహకరించిన మాజీ ఎంపీటీసీ సత్యనారాయణ సరిత గారు, కార్యదర్శి గారు, మాజీ ఎంపీటీసీ వెంకన్న లక్ష్మి గారు ఈ ఆలోచన చేసి చాలా వరకు మేలు చేశారు. చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని కరవడం జరుగుతుంది. ఇళ్ళలోకి వచ్చేసి ఆ గొరిల్లా డ్రెస్ వల్ల చాలా వరకు బెదిరి బయటికి వెళ్ళిపోయినాయి, గ్రామం దాటి వెళ్ళిపోతున్నాయి. ఇట్లా చాలా మంది ముందుకు వచ్చేసి దాతలుగా ఉండేసి వెళ్ళితే మనం చాలా వరకు నివారణ చేయొచ్చు, కోతుల నివారణ చేయొచ్చు అని చాలా సంతోషంగా ఉంది.